Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా హెయిర్, నా లాంగ్ హెయిర్ కాస్త షార్ట్ అయిపోయింది. ఎందుకంటే నా హెయిర్ని నేనే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా హెయిర్ ఈ మధ్య ఈ వన్ మంత్ నుండి బాగా ఊడడం స్టార్ట్ అయింది. సో హెయిర్ మంచిగా అనిపిస్తలేదు. సరే షార్ట్ చేసుకుందామని చేసుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే నా హెయిర్ ఎంత కట్ చేశానంటే ఒక మూరెడు మూరెడైతే కట్ చేయడం జరిగింది. మూరెడు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, పూలమాల ఉంటుంది కదా, ఒక ఒక మాల ఒక మూరెడు అట్లా ఆ టైప్లో అట్లా కట్ చేశాను. నాది ఉన్నది కొంచెం ఎక్కువ అంతే, మూరెడు కంటే కొంచెం ఎక్కువ ఉన్నది. సో ఆ కొంచెం ఉంచిన అన్నట్టు మిగతాదంతా తీసేసిన ఫ్రెండ్స్. కట్ చేస్తుంటే అయితే కొంచెం బాధ అనిపించింది. సరే పర్లేదు, నాకైతే హెయిర్ నాది తొందర ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ నా హెయిర్ నాకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా అంతే, నేను కట్ చేస్తూ ఉంటా. అంత అయితే ఎప్పుడు కట్ చేయలేదు, కొంచెం కొంచెం సన్నగా అనిపిస్తే కట్ చేస్తుంటే కట్ చేస్తూ ఉంటిని. సో అలా మళ్ళీ పెరుగుతూ ఉండేది. కాకపోతే ఈసారి చాలా ఎక్కువ కట్ చేసిన. కట్ చేసేటప్పుడు కొంచెం బాధగా అనిపించింది, భయం అయింది. అమ్మ నాన్న ఏమన్నా అంటారేమో అని ఇంకా వాళ్ళు చూడలేదు, చూస్తే ఏమంటారో తెలియదు. ఈరోజే కట్ చేశాను హెయిర్. నేను కట్ చేసుకున్న నా హెయిర్ ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా హెయిర్, నాది లాంగ్ హెయిర్ బాగుంటుందా లేదంటే షార్ట్ బాగుంటుందా అనేది నాకే క్లారిటీగా తెలియదు. ఒకవేళ మీకు ఎలా నా హెయిర్ షార్ట్ ఎలా ఉండు ఉంటే బాగుంది, మీకు షార్ట్ హెయిర్ బాగుంది అనుకు అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేనైతే నా హెయిర్ ఒకసారి చూపిస్తా చూడండి. చూసి షాక్ కావద్దు. హెయిర్ మొత్తం కట్ చేసిన చూడండి ఫ్రెండ్స్, నేనే కట్ చేసుకున్నాను నా హెయిర్ని, పార్లర్కి కూడా వెళ్ళలేదు. నాదైతే సిల్కీ హెయిర్. హెయిర్ ఉన్న ఉన్న కొంచెమైనా కానీ నేను కొంచెం మందంగా, సన్నగా ఉంటే నాకు అసలు నచ్చదు. ఉన్న కొంచెమైనా మందంగా ఉంటేనే ఇష్టం నాకు. సో అందుకోసం నాకు సన్నగా అనిపించిన వరకు మొత్తం కట్ చేసిన, కొంచెం మందంగా ఉన్న వరకు ఉంచుకున్నా. నెక్స్ట్ షార్ట్ హెయిర్ వల్ల నాకు యూజెస్ ఉన్నాయి. హెడ్ బాత్ నాకు చాలా టైం పట్టదు, తొందర అయిపోతుంది. నెక్స్ట్ షాంపూస్ కూడా ఒక్క షాంపూతోనే హెడ్ బాత్ చేయొచ్చు. సో కొంచెం ఇంకా ఇంకుంటాయి కదా, హెయిర్ చిక్కులు ఇవన్నీ తొందరగా వస్తాయి, దువ్వడం ఈజీ, అన్నీ అన్నీ ఆలోచించుకునే ఈ హెయిర్ అంతా కట్ చేయడం జరిగింది.
బాగుందా ఫ్రెండ్స్? బాగుందా లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఫ్రెండ్స్ షాక్ అవుతారు అనుకుంటా మేబీ ఇది చూసి. నా టెన్త్ ఫ్రెండ్స్కి తెలుసు నాకు నా హెయిర్ ఎంత ఉంటుంది అనేది. వాళ్ళు మేబీ వామ్మో అంత జుట్టుకి ఎట్లా కట్ చేసిందని అంటూ ఉండొచ్చు, కానీ తప్పదు, కట్ చేయాలనిపించింది, సో కట్ చేసాను ఫ్రెండ్స్. ఇది మన న్యూ లుక్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, bye, thank you for watching. Bye bye bye.